Vijayawada Nizam gate ప్రాంతంలో శుభ్రం చేసుకున్నటువంటి ఇళ్లలో మళ్లీ బుడమేరు వాగు వరద వల్ల మరొకసారి బురదగా మారిందంటూ కూడాను ఆ ప్రాంత ప్రజలైతే వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాచుకున్న డబ్బులు వరదలో కొట్టుకుపోయాయని కూడాను బాధితులైతే వాపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. విజయవాడ నైజాం గేట్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతవాసులు ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. బుడమేరు వాటర్ రావడంతో మళ్లీ నీట మునిగే ఇల్లు అంటూ కూడాను శుభ్రం చేసుకున్నటువంటి ఇల్లు బుడమేరు వాటర్ మళ్లీ రావడంతో నీట మునిగాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక రోజు కూలి పని చేస్తూ దాచుకున్న డబ్బులు కూడా వరదలో కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక బాధితులతో మా విజయవాడ ప్రతినిధి Tirumalarao face to face.
Budameru water పొంగి పొర్లుతుంది, కానీ కొంచెం ఉపశమనం వచ్చింది. నిన్న సాయంత్రానికి తగ్గింది అనుకున్న సమయంలో మళ్ళీ గత రాత్రి నుంచి వరద నీరైతే పొంగింది. ఇప్పటికే ఇల్లు శుభ్రం చేసుకున్నారు వీళ్ళంతా. శుభ్రం చేసుకున్న ఇంట్లోకి మళ్ళీ వాటర్ వెళ్ళటంతో అసలు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని రక్షించే నాదుడే లేదా అంటూ ఇక్కడ నైజాం గేటు వాసులైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో మురికి కుంపలో ఉన్నారు ఇల్లు, మురికి వాసన, ఒక పక్కన మురికి వాసన, మరో పక్కన మురికి నీళ్లు. అదేవిధంగా మాకు ఎక్కడ అంటువ్యాధులు ప్రబలుతాయంటూ ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. నిన్నే సాయంత్రం వరద నీరు తగ్గడంతో ఈ కుటుంబము నిన్న ఇల్లు శుభ్రం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. కానీ మళ్ళీ రాత్రి నుంచి వరద పొంగటంతో వీళ్ళంతా మళ్ళీ ఈ వరద నీళ్లు మళ్ళీ లోపలికి వచ్చే లోపలికైతే వస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో ఈ ఇల్లంతా శుభ్రం చేసినట్టు మనకు తెలుస్తుంది. కొన్ని వాటర్ కూడా వీళ్ళు శుభ్రంగా పట్టుకున్నారు. అయితే దీనికి సంబంధించి మళ్ళీ వరద నీరు వచ్చింది. ఇక్కడ చూడొచ్చు టీవీ కూడా ప్రాబ్లం వచ్చి పాడైపోయిందని చెప్పేసి అంటున్నారు. మరో పక్కన లోపల కూడా వెళ్ళి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మా, నిన్న శుభ్రం చేసుకున్నారు ఇదంతా మీరు.
ఇక్కడదో ఎంత లోతు వచ్చినాయండి నీళ్ళు, అసలు ఉండలేకపోయాము అసలుకి. పావులు జర్రులు వస్తున్నాయి అసలుకి. కానీ సహాయ చెరుకులు మాత్రం భోజనాలు, టిఫిన్లు, పాలు, పా పాల ప్యాకెట్లు అన్ని సకంగా శుభ్రంగా వస్తున్నాయి. కానీ మాకు ఈ వాటర్ మాత్రం తగ్గలేదు. నిన్న మొత్తం బాగు చేసుకున్నామండి ఇల్లు మొత్తం. గ్రైండర్ మోటార్ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, కూలర్ పోయింది, లైటింగ్ కూడా మొత్తం పోయింది. మళ్ళీ బిగించుకున్నాం మేము. టీవీ పదిహేను వేల రూపాయలు టీవీ పోయింది, మిక్సీ పోయింది, ఫ్యాన్లు పోయింది, డబల్ కాట్ మంచం పోయింది.
ఈ డబుల్ గేట్ మంచము, ఫ్యాన్లు, టీవీలు మొత్తము సర్వము కోల్పోయాము అని చెప్పేసి వీళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తుంది. కన్నీరు మున్నీరుగా విలిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో సర్వము కోల్పోయాము, సర్వం కోల్పోయాము మేము అంటూ ఆవేదన వ్యక్తం చేస్తుంది. బీరువాలో ఉన్న డబ్బులు కూడా కోల్పోయామంటూ ఈ మహిళ అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. అమ్మ చెప్పండి అమ్మ, బీరువాలో ఎంత డబ్బులు ఉన్నాయి ఏంటి?
బీరువాలోనండి నేను చిన్న బిర్యానీ డబ్బాలో పదిహేను వేల రూపాయలు పెట్టాను. ఇక్కడ నేను నా టిఫిన్ కొట్టండి, దాంట్లో పనిచేస్తున్నాను. రోజుకు నాలుగు వందలు ఇస్తారు. మా ఆయన గారు హోటల్లో పనిచేస్తారు, ఆయనకు ఒక ఏడు వందలు ఇస్తారు. అవి వారం డబ్బులు దీంట్లోనే పెట్టుకున్నాండి. వరద వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. అప్పటికప్పటికి వెళ్ళిపోయాం కట్టుబట్టలతో దాకా వస్తే సరే అంత లెక్క ఎక్కువ కదా అని నేను అనుకున్నానండి. బీరువా మొత్తం వెళ్ళిపోయిందండి. బీరువాలో నీళ్ళు మొత్తం, చీరలు, బట్టలు, నగలన్నీ ఇక్కడ వరకు వెళ్ళిపోయినాయండి లోపలికి.
లోపలికి వెళ్ళిపోయి బీరువా తిరగలు పడిపోయిందండి. మేమే పైన పెట్టేసుకున్నాము. ఈ లోపల ఉన్న పట్టాలు డబ్బులు పోయినాయండి, అంతేనండి. అవి ఎంత ఉంటాయో ఇరవై వేలు పై యువతలే ఉంటాయి. మరి ఎంత ఉంటాయో నేను లెక్క పెట్టేది. ఏ రోజు డబ్బులు ఆ రోజు తెచ్చి దీంట్లో పడేస్తాను పడేస్తాను ఉంటాయి కదా అని నేను అనుకున్నాను. వెంటనే వద్దాం అనుకుని వెళ్ళాను. వచ్చేపాటికి వరద ప్రవాహం ఇదిగోండి ఈ లైన్ దాకా వచ్చేసింది, పై దాకా వచ్చేసిందండి. బియ్యం బస్తాలు పోయినాయి, మరి ఏంటంటే వస్తువు సరుకులు పోయినాయండి. తినటానికి అసలు ఏం మిగలకుండా పోయినాయి. కొన్ని గిన్నెలు కొట్టుకొని పోయాయి, డ్రమ్ములు కొట్టుకొని పోయాయి. ఇంట్లో అదిగో చూడండి ఎలా
చూడొచ్చు, పూర్తి స్థాయిలో మేము సర్వ నాశనం అయిపోయాము, వరద వల్ల పూర్తిగా నష్టం జరిగిందని చెప్పేసి ఈ కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరో పక్క చూడొచ్చు మీరు, తాళ్ళు బొట్టుని ఈమె తీసి ఇక్కడ పెట్టింది. అంటే సర్వము కోల్పోయాము, మాకు సర్వము లేదు, మా జీవితాల యొక్క అంధకారము, మేము రెక్కాడితే కానీ డొక్కాడిన కుటుంబము, మా కుటుంబానికి ఈ రోజు వరద ముంపు వల్ల మేము రోడ్డున పడ్డాము, టీవీలు ఫ్రిడ్జ్లు సర్వము కోల్పోయాము, ఇప్పుడు మాకు ఈ పరిస్థితి ఏంటని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఈ ఆవేదన అయితే వ్యక్తం చేస్తుంది.
రాత్రి నన్నైతే దుప్పట్లు కొనుక్కొచ్చుకున్నామండి.
నిన్న దుప్పట్లు కూడా కొనుక్కొచ్చాము, రాత్రి వచ్చిన వర్షాలకు సంబంధించి దుప్పట్లు కూడా తడిసిపోయాయంటూ ఈ ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాత్రి రాత్రి కొనుక్కొచ్చుకున్నాం.
ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, స్పందించి మాకు సహాయం చేయాలని చెప్పేసి ఈ కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. సర్వం కోల్పోయాము, డబ్బులు కూడా కోల్పోయాము, ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ మొత్తం కోల్పోయామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మా ఆయన హోటల్లో పనిచేస్తాడు, నేను కూడా హోటల్లో పనిచేస్తాను. ఏ రోజుకి తీసుకొచ్చిన డబ్బు ఆ రోజు బీరువాలో దాచుకున్నాము, బీరువాలో దాచుకున్న పదిహేను వేల రూపాయలు కూడా మొత్తం కోల్పోయాము, మాకు తినటానికి కూడా లేని పరిస్థితి అని చెప్పేసి ఈ కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి వాళ్ళ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చేసుకుని వాళ్ళ సహాయం చేయాలని వీళ్ళంతా ప్రభుత్వాన్ని వేడుకుడు గోడుకుంటున్నారు. ఇది కొండ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అస్గర్తో తిరుమల Ten TV, Vijayawada.